నాకు తెలిసి ఇది ఒక అబ్బాయికి జరిగింది కాబట్టి న్యూస్ అంతగా వైరల్ అవ్వలేదు. అదే శేఖర్ ప్లేస్ లో ఒక అమ్మాయికి జరిగి ఉంటే ఈ పాటికి మహిళా సంఘాలు అవి ఇవి అని ర్యాలీలు ధర్నాలు గట్టిగా ఉండేయేమో అని నా అభిప్రాయం. తన భర్తను చంపి హండ్రెడ్ కి డయల్ చేసి నా భర్త గుండెపోటుతో చనిపోయాడు అని చెప్పిన ఓ భార్య. హలో my dear friends, నేను మీ మారి MariUpdater. ఈ మధ్య ఇన్స్టాలో లవ్ కపుల్స్ రీల్స్ చూసినప్పటి నుంచి ఏంటో పెళ్లి చేసుకుందాం అని అనిపించినా వెంటనే ఇలాంటి న్యూస్ విన్నా చూసినా అరేరే పెళ్ళేం చేసుకుందాంలే అని నాలా మీకు కూడా అనిపించవచ్చు కదా. ఏం చేద్దాం, కొంతమంది సమాజంలో ఇలాంటివి చూసేసరికి పూర్తిగా కంప్లీట్ గా సింగిల్ గా మిగిలిపోతున్నారు. మీరు కొత్త వాళ్ళు అయ్యి ఫస్ట్ టైం ఈ వీడియోని చూస్తుంటే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే సొసైటీలో మీకు తెలియని విషయాలను అందరికీ అర్థమయ్యేలా పదే పది నిమిషాల్లో ఒక నాలెడ్జ్ లా, ఒక అవేర్నెస్ వీడియోలా నా నుంచి మీకు ప్రతిరోజు ఒక వీడియో వస్తుంది. మీరు ఇప్పుడు చూడకపోయినా పడుకోబోయే ముందు ఒక్కసారైనా అసలు ఏంటా ఈ వీడియో అని ఓపెన్ చేసి చూడండి, మ్యాటర్ మీకే అర్థమవుతుంది. మరి సబ్స్క్రైబ్ చేశారా? ఇక పదండి. ఒక ఇవిల్ భార్య తన భర్తని ఎలా చంపిందో తెలుసుకుందాం పదండి. హైదరాబాద్ నగరంలో జరిగిన ఈ ఇన్సిడెంట్ అందరి మనసును కలిచివేస్తుంది. ఒక కుటుంబం, పదహారేళ్ల పెళ్లి బంధం. అబ్బాయి పేరు వచ్చేసి శేఖర్, తన వైఫ్ పేరు వచ్చేసి, ఇప్పుడు నేను చెప్పబోయే పేరుని మీరు బాగా గుర్తుపెట్టుకోండి, ఎందుకంటే ఈ ఇన్సిడెంట్ లో మెయిన్ విలన్ తనే చిట్టి. వీళ్ళకి ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు, ఒక పాప ఒక బాబు. పాప వచ్చేసి ఇప్పుడు టెన్త్ క్లాస్ చదువుతుంది, బాబు వచ్చేసి ఇప్పుడు ఎయిత్ క్లాస్ చదువుతున్నాడు. అయితే పాపని గురుకులంలో హాస్టల్స్ లో అయితే వేశారు. చూడ్డానికి ఇంతవరకు బానే ఉంది, సూపర్ ఫ్యామిలీలో ఉంది కదా. కానీ ఒక క్షణిక మోజు, ఒక తప్పుటడుగు ఒక కుటుంబాన్ని శాశ్వతంగా నాశనం చేసింది. సరూర్ నగర్ లో అయితే ఈ శేఖర్ చిట్టి ఇద్దరైతే నివసిస్తున్నారు. ఇక్కడ శేఖర్ క్యాబ్ డ్రైవర్ గా పనిచేసేవాడు. ఉదయం నుంచి రాత్రి వరకు కూడా కష్టపడుతూ ఒక బాధ్యత కలిగిన మగాడిలా కుటుంబాన్ని నెట్టుకొస్తున్నాడు. కానీ ఈ మధ్య చిట్టి జీవితం మరో దిశలో నడుస్తుంది. శేఖర్ డ్రైవింగ్ లోకి అలా వెళ్ళగానే హరీష్ అనే వ్యక్తితో ఈ చిట్టికి పరిచయం ఏర్పడింది. ఆ పరిచయం క్రమంగా వివాహేతర సంబంధం, ఇల్లీగల్ రిలేషన్షిప్ గా అయితే మారింది. మొదట్లో రహస్యంగా సాగిన ఈ వ్యవహారం తర్వాత భర్త శేఖర్ కి అయితే తెలిసిపోయింది. అయితే శేఖర్ తన భార్యని మందలించాడు. మనకి పిల్లలున్నారు, ఈ సంబంధం తప్పు అని ఎంతగానో చెప్పి చూశాడు. కానీ చిట్టి మాత్రం తను ఎంత చెప్పినా కూడా అస్సలు పట్టించుకోలేదు. హరీష్తో ఆ మోజు మరింతగా పెరిగిపోయింది. అది ఎంతలా అంటే ఓయో రూమ్స్ కి పోయేంతలా, చివరికి శేఖర్ ని కూడా అడ్డంకి అని భావించేంతలా. అదే విధంగానే ఒకరోజు రాత్రి శేఖర్ డ్రైవ్ పూర్తి చేసి ఇంటికి వచ్చాడు. తన భార్య చిట్టితో కలిసి భోజనం చేశాడు. తన కుటుంబం క్షేమంగా ఉందని అనుకున్నాడు. కానీ అదే రాత్రి అతని జీవితం చివరి రాత్రి అవుతుందని అస్సలు ఊహించలేదు. శేఖర్ నిద్రలోకి జారుకున్న తర్వాత చిట్టి హరీష్ తో కలిసి తన ప్రీ ప్లాన్డ్ మర్డర్ పథకం అమలు చేసింది. చిట్టి హరీష్ ని ఇంటికి పిలిచింది.
హరీష్ లోపలికి వచ్చి ముందుగా శేఖర్ గొంతు నులిమాడు. శేఖర్ కదలకుండా పడిపోవడంతో చిట్టి పక్కన ఉన్న డంబెల్ తీసుకుని అతని తలపై గట్టిగా బలంగా కొట్టింది. అలా బలంగా దెబ్బ తగలడంతో శేఖర్ అక్కడికక్కడికే తన ప్రాణాలను కోల్పోయాడు. అసలు ఇది విన్న ఎవరికైనా సరే ఎంత తెగించారా అనిపించేంతలా ఉంది కదా. కానీ అక్కడితో ఆగలేదు. హరీష్ చిట్టి కలిసి ఒక నాటకం అయితే ఆడారు. అదేంటి అంటే గుండెపోటుతో చనిపోయాడు అని నమ్మించడానికి హండ్రెడ్ నెంబర్ కి కాల్ చేశారు. ఈ లోపు చుట్టుపక్కల వాళ్ళు చూసి శేఖర్ వాళ్ళ అన్నయ్య వదినలకైతే కాల్ చేశారు. అప్పుడు సరిగ్గా ట్వెల్వ్ ట్వెల్వ్ థర్టీ అయితే అయింది. కొద్దిసేపటికి శేఖర్ వాళ్ళ అన్నయ్య వదిన కూడా అక్కడికి వచ్చారు. అసలు ఏం జరిగింది చిట్టి అని అడిగితే, ఇంకా నాకు ఏం తెలియదు, నేను అలా నా పని మీద బయటికి వెళ్ళి వచ్చేసరికి ఇలా చనిపోయి ఉన్నాడు అనేసి చెప్పింది చిట్టి. శేఖర్ వాళ్ళ అన్నయ్య వదినకి అప్పుడే డౌట్ వచ్చింది. ఎందుకంటే గతంలో కొన్ని నెలల క్రితం చిట్టి శేఖర్లు గొడవపడి ఇంటికి వచ్చారు. ఇలా నా మాట వినట్లేదు అండ్ నేను చెప్పింది ఏం చేయట్లేదు, డైవర్స్ తీసుకునే వరకు వారి మధ్య గొడవలు అయితే జరిగాయి. అప్పుడు కూడా ఇలానే నా మాట వినకుండా ఎవరితోనూ ఫోన్ మాట్లాడుతుందో అని చెప్పేసి. అయితే అప్పుడు శేఖర్ బంధువులు ఇలాంటి భార్యాభర్తల మధ్య కామన్ అని చెప్పేసి అది ఇది సర్ది చెప్పి మళ్ళీ వాళ్ళని కలిసి ఉండండి అని చెప్పేసి పంపించారు వాళ్ళ అమ్మ నాన్న అన్నయ్య వదినలు. తీరా ఇప్పుడు చూస్తేనేమో ఇలా ఉంది. ఇక అదే డౌట్ తో శేఖర్ వాళ్ళ అన్నయ్యలు కేసు పెడతాం అని అంటుంటే చిట్టి ఏమో ఇలా అయితే అంటుంది, వద్దక్క మళ్ళీ కేసు గోల ఇవన్నీ నేను పిల్లల్ని వేసుకొని తిరగలేను అని చెప్పింది. కానీ శేఖర్ అన్నయ్య వదినలు కేసు ఫైల్ చేసి పోలీసులకి ఇన్ఫార్మ్ చేశారు. పోలీసులు అక్కడికి చేరుకొని శేఖర్ ను హాస్పిటల్ కి తీసుకెళ్లగా హాస్పిటల్లోని డాక్టర్లు శరీరంపై ఉన్న గాయాలను చూసి వెంటనే అనుమానించారు. ఇది గుండెపోటు కాదు, ఇది ఖచ్చితంగా హత్య అని నిర్ధారించారు. ఎందుకంటే తల మీద బలంగా కొట్టిన ఒక గాయం, ఇంకొకటి వచ్చేసి పెదవుల మీద కొన్ని గాయాలు అయితే ఉన్నాయి. ఇక పోలీసులు ఆలస్యం చేయకుండా వెంటనే అయితే ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేశారు. ఇక శేఖర్ భార్య అయిన చిట్టిని ప్రశ్నించారు. మొదట ఆమె తడబడింది. అంటే ఎలా, శేఖర్ బయట గొడవ పడి వచ్చాడు, మళ్ళీ నా దగ్గర కూడా వచ్చి నాతో గొడవ పడ్డాడు, నేను గొడవ పడ్డాము అనేసి చెప్పింది. కానీ పోలీసులు ఇంకాస్త గట్టిగా అడగగానే కన్నీళ్లు పెట్టుకొని మొత్తం నిజం బయట పెట్టింది. అవును, హరీష్ తో కలిసి నా భర్తను చంపాను అని అంగీకరించింది. అయితే ఇప్పటికే పోలీసులు హరీష్ కోసం అయితే గాలింపు ప్రారంభించారు. అయితే శేఖర్ బంధువులు పోలీస్ స్టేషన్ దగ్గర అయితే ప్రొటెస్ట్ చేస్తున్నారు. మాకు చిట్టినైనా అప్పచెప్పండి, తన సంగతి మేము చూసుకుంటాం, లేదా హరీష్ నైనా తీసుకురండి అని చెప్పేసి. అయితే ఇప్పుడు చిట్టి అరెస్ట్ లో ఉంది. ఇద్దరు పిల్లలు ఇప్పుడు ఎవరితో ఉంటారు? వారి పరిస్థితి ఎలా ఉంటుంది? ఒక్కసారి ఆలోచించండి. ఆ పిల్లలకి ఖచ్చితంగా న్యాయం జరగాలి. ఒక భార్య చేసిన ఈ తప్పటడుగు వల్ల తన కుటుంబ పరిస్థితి ఎలా అయిందో చూడండి. ఒక క్షణిక మోజు, ఒక క్షణిక కోరిక ఒక కుటుంబాన్ని, రెండు చిన్నారుల భవిష్యత్తుని నాశనం చేసింది. ఇప్పుడు ఏ కాదంటారా? మనసులోని తపనకు కోరికకు అడ్డుకట్ట వేయకపోతే జరిగేది ఇదే. ప్రేమ పేరుతో చేసే ఇలాంటి ఇల్లీగల్ రిలేషన్షిప్స్, ఇలాంటి ఇన్సిడెంట్లు మనందరికీ ఒక పెద్ద పాఠం చెబుతున్నాయి. రేపు ఆ పిల్లలు వాళ్ళ అమ్మని అమ్మ అని మనసారా పిలవగలరా? ఈ ఇన్సిడెంట్ మనందరినీ కుదిపేసేలా ఉంది. మన చుట్టూ జరిగే ఇలాంటి ఇన్సిడెంట్లు మన సమాజం ఎంత ప్రమాదకర దిశలో వెళ్తుందో చూపిస్తున్నాయి. దయచేసి ఈ వీడియోని మీకు తెలిసిన వాళ్ళందరికీ షేర్ చేయండి. ఎందుకంటే ఇలాంటి ఇల్లీగల్ రిలేషన్షిప్ ముసుగులో ఉన్న చాలా మంది కూడా వాళ్ళు ఇలాంటి తప్పటడుగులు, తప్పుడు పనులు చేయకుండా ఉండడానికి ఇది చాలా ఉపయోగపడుతుంది, ఒక అవేర్నెస్ లా. ఈ వీడియోని ఫస్ట్ నుంచి చివరి వరకు చూసిన తర్వాత మీకేమనిపించిందో మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి. మీ ఒపీనియన్ ని కామెంట్ చేయడం వల్ల దానివల్ల మీకు ప్రతిరోజు ఇలాంటి వీడియోలు అందించాలి అనే కసి ఇంకా మోటివేషన్ నాలో పెరుగుతూ ఉంటుంది. ఇంకా కొత్త వాళ్ళు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా నుంచి మీరు షార్ట్ ఫార్మేట్ లో ఇలాంటి వీడియోస్ చూడాలి అన్నా, నాకేమైనా కొత్త టాపిక్ సజెషన్ ఇవ్వాలి అన్నా మనది ఇన్స్టా పేజ్ ఉంది, ఇక్కడున్న నేమే అక్కడ కూడా ఉంటుంది, సేమ్ లోగో అయితే ఉంటుంది, MariUpdater. అక్కడ నైన్ హండ్రెడ్ ప్లస్ ఫ్యామిలీ మనది. కింద కామెంట్ బాక్స్ లో పిన్ చేస్తాను, అక్కడికి రండి, గట్టిగా మాట్లాడేసుకుందాం ఏదైనా సరే. ఇంకో వీడియోతో మళ్ళా కలుద్దాం. జై హింద్, జై భారత్. Signing off, MariUpdater.